Welcome to Jana News. నేను మీ రచిత.
పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ అనుమానాస్పద మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని L B Nagar Pastors Prayer Fellowship founder president Archbishop Doctor M S Dayanand Andhra Pradesh C M Chandrababu నాయుడును కోరారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని ఎల్బీ నగర్ క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో ఎల్బీ నగర్ జంక్షన్ నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ తీశారు. అనంతరం ఆర్చ్ బిషప్ దయానంద్, క్రైస్తవ సంఘాల నాయకులు మాట్లాడుతూ, ప్రవీణ్ కుమార్ మృతి పట్ల క్రైస్తవ సంఘాల నాయకులకు అనుమానాలు ఉన్నాయని, దీనిపై వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని కోరారు. ఈ రోజు సాయంత్రం ప్రవీణ్ కుమార్ మృతదేహం హైదరాబాద్కు వస్తుందని తెలిపారు. ప్రవీణ్ కుటుంబానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు అండగా ఉండాలని కోరారు.
ప్రవీణ్ పాల్ గారికి న్యాయం జరగాలి. క్రైస్తవుల మీద దాడులు అరికట్టాలి. క్రైస్తవుల మీద దాడులు అరికట్టాలి. ఈ మతోన్మాదుల మీద పారదోలాలి.
ప్రియులు ప్రవీణ్ గారు మంచి వక్తకులు, సేవకులు, అందరికీ సహకారంగా ఉన్న దాసులు. హైదరాబాద్ పట్టణంలో కాకుండా ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో అనేకులకు సేవ చేసి మంచి పేరు సంపాదించుకున్న దైవ సేవకుని గత ఆదివారం రాత్రి తెలియని గుండ దుండగులు హత్య చేసి అది యాక్సిడెంట్ గా నిరూపించినట్టుగా చూస్తున్నాము. కాబట్టి ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం జరగాలని ఎల్బీ నగర్ ఉన్న పాస్టర్లందరూ కూడా ఐక్యత కలిగి ఉదయకాల సమయంలో ఈ రీతిగా ర్యాలీ చేస్తూ వచ్చాము. విడిచిపెట్టిన కుటుంబానికి ఆదరణ జరగాలి, ఆదరణ కలగాలని కూడా మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. వెంటనే మరి పోలీసు వారు దాన్ని చనువు తీసుకొని ఆ కేసు విషయంలో వెంటనే మాకు న్యాయం జరిగించాలని, ఆ కేసు విషయంలో మనం అందరం మేమందరం కూడా సపోర్ట్ చేస్తున్నాం. కాబట్టి అది హత్య కిందనే మేము చూస్తున్నాము, యాక్సిడెంట్ గా మేము చూడడం లేదు. ఎందుకంటే ఆ పరిస్థితులను బట్టి చూసినప్పుడు హత్య చేసినట్టుగానే కనబడుతుంది. కాబట్టి దయచేసి గవర్నమెంట్ మనం తెలంగాణ ప్రాంతం కానీ ఆంధ్ర ప్రాంతం కానీ కూడా ఉడికిపోతుంది. ఒక మంచి సేవకుని మేము కోల్పోయాము, మంచి వక్తని మేము కోల్పోయాము. అందరూ కూడా పాస్టర్స్ అందరూ కూడా బాధపడుతున్నారు. కాబట్టి ఈ ర్యాలీ ద్వారా ఆ కుటుంబానికి మేము ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాము. విడిచిపెట్టిన కుటుంబము పరిచయం దేవుడు దీవించాలని, అలాగే గవర్నమెంట్ వారు కూడా వారికి సహకరించాలని, ఆ కుటుంబాన్ని మరి బలపరచాలని కోరుకుంటున్నాము. ప్రవీణ్ విడిచిపెట్టిన కుటుంబానికి ఆ ధైర్యపరుస్తూ మేము చెప్తున్నాము, మేము అండగా ఉంటాము, ఎప్పుడైనా మేము అండగా ఉంటామని చెప్తున్నాం. కాబట్టి క్రైస్తవులు ఐక్యతను ఉనికిని చాటడానికి ఇంతమంది ఒకే ఒక పిలుపు ద్వారా వచ్చారు. వీరందరి బట్టి ఉండాలి. ఇంకా ఇంకా ఇలాంటి సంఘటనలు జరగకూడదని మేము హెచ్చరికలు చేస్తున్నాము.
ఆ ప్రవీణ్ పగడాల ప్రవీణ్ గారిది మొన్న ఆదివారం రాత్రి అది యాక్సిడెంట్ అని చిత్రీకరించారు. అది యాక్సిడెంట్ కాదు, కావాలనే కొంతమంది దుండగులు హత్య చేశారు. కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు ఆ సేవకులు గాని సేవకురాలు గాని సహోదర సహోదరులు అందరూ ఐక్యత కలిగి ఉండాలని కోరుతా ఉన్నాను. మేము ఇక్కడ ఎల్బీనగర్ ప్రాంతంలో అన్ని ఫెలోషిప్లు కలిసి ఇక్కడ మేము ఆ.
సానుభూతి పీసరాలు చేస్తా ఉన్నాము. కాబట్టి ఆ కుటుంబాన్ని, విడిచి వెళ్ళిన కుటుంబాన్ని పరిచర్యను దేవుడు దీవించాలని కోరుతున్నాము, ఆదరించాలని కోరుతున్నాము. మంచి దైవజనులు ఆయన, మంచి సేవకులు ఆయన మేము కోల్పోయినందుకు మేము బాధాకరంగా ఉంది. మరి న్యాయం మాకు జరగాలి. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. మరి ఇది ఆ ఎంతవరకు మేము చేసేది న్యాయమైన పరిచర్య చేస్తున్నాం. కాబట్టి మా ప్రభు వారు చెప్పాడు, ఒక చెంపద కొడితే ఎడమ చెంపద కొడితే కుడి చెంప చూపించమన్నాడు, శత్రువులను ప్రేమించమన్నాడు, హింసిస్తున్న వారి కోసం ప్రార్థన చేయమన్నాడు. అంటే మాకు చేత కాదని కాదు, మేము మేము తిరిగి దాడి చేస్తే ఏమైపోతుంది? నిద్రపోతున్న సింహాలు లేపుతున్నారు, జాగ్రత్త. కాబట్టి గుర్తుంచుకోండి, లాస్ ఏంజల్స్ హెచ్చరించినప్పుడు ఏం జరిగింది? కాబట్టి మీకు కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే ఆయన మీ కుటుంబంలో అలాంటి తమ్ముళ్ళు, అన్నలు, అక్క చెల్లెలు ఉన్నారు. ఆ ఆ చంపిన వ్యక్తికి ఆ ఎంత కసాయి మనసు ఉండాలి. ఆ కొడుతున్నప్పుడు, చంపుతున్నప్పుడు తండ్రి గుర్తు రాలే, అన్న గుర్తు రాలేదా? తన భార్య ఏమైపోతాది, తన పిల్లలు ఏమైపోతారు, తన సంఘం ఏమైపోతుంది? మేము సమాజానికి సేవ చేస్తున్నాం. ఈనాడు గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించట్లేదు, మమ్మల్ని చిన్న చూపు చూస్తా ఉన్నారు. మేము చేసే ప్రార్థన అందరికీ ఆశీర్వదకరంగా ఉంది. దయచేసి మాకు న్యాయం జరగాలని కోరుతున్నాం.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఆ క్రైస్తవ సమాజంలో అపాలజిస్ట్ అని చెప్పి ఆయన పొగడబడుతూ ఉన్నారు. ఆయన చక్కని వక్తగా ఉన్నారు. రక్షణ టీవీ అనే ఛానల్లో డిబేట్ కండక్ట్ చేస్తూ ఉంటారు. మతాల మధ్యలో సామరస్యపూర్వకంగా ఉండడానికి, అలాగే ప్రత్యేకంగా భారతదేశపు ఆ, రాజకీయ భౌగోళిక పరిస్థితుల మీద మంచి అవగాహన కలిగినటువంటి ఒక మంచి వక్తగా ప్రవీణ్ పగడాల గారు ఉన్నారు. వీరు అనేక ప్రాంతాలకు వెళ్ళి ఆ మీటింగ్స్లో భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, అలాగే మతాల మధ్యలో సామరస్యాన్ని చాలా చక్కగా బోధిస్తూ ఆ డిబేట్ చేస్తూ ఉంటారు. అలాగే అలాంటి ఒక డిబేట్ కోసం రాజమండ్రి ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆయన తిరిగి ఒక పని మీద విజయవాడ వస్తూ ఉండగా ఆ కోవూరు ప్రాంతంలో, కోవూరు నుంచి పదిహేను పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లో ఆయనకు యాక్సిడెంట్ అయిందని పోలీసు వారు మొట్టమొదటి చెప్పారు. కానీ అక్కడ యాక్సిడెంట్ జరిగిన స్థలాన్ని చూసిన తర్వాత ఇది యాక్సిడెంట్ కాదు, అనుమానాస్పద మృతి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పాస్టర్స్, అక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఐడెంటిఫై చేసి దీన్ని అను అనుమానాస్పద కేసు కింద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు వారి మృతదేహము ఆ, రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో పోస్ట్ మార్టం చేయడానికి అక్కడ సిద్ధ సిద్ధపరిచారు. ఆ వారి మృత ఆ పార్థివ దేహము ఈ సాయంకాలానికి మరి హైదరాబాద్ చేరే అవకాశం ఉంది. పోస్ట్ మార్టం అయిపోతే వచ్చేస్తుంది.
వక్తగా మా మధ్యలో మమ్మల్ని అందరినీ యేసుక్రీస్తు బోధల ద్వారా పురికొల్పి క్రీస్తు బోధలను అనేకులకు చాటడానికి మాకు ఒక మాదిరిగా ఈ లోకంలో ఆయన జీవించి ప్రభు పిలుపు అందుకొని వెళ్ళడం చాలా దిగ్భ్రాంతికి గురి అవుతా ఉన్నాము మేమందరము.
అడిగారు.
మరి మేమందరము కలిసి ఐక్యమత్యంగా ఉన్నామని అంటే సృష్టిలో ప్రతి ఒక్కటి జంతువులు కానీ పక్షులు కానీ ప్రతి ఒక్కటి ఐక్యత కలిగి ఉంటా ఉన్నాయి. చెడుకు ఐక్యత కలిగి ఉంటా ఉంది, కానీ మనుషుల మధ్యలో ఐక్యత లేదు. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు అంటుంది. ఎంత మేలు అంటే మనం ఉండట్లేమని అర్థము. మరి ఈ రీతిగా మేమందరము ఏకదాటిగా ఉండి మేమందరము ఒకటే అని చాటి చెప్పడానికి ముందుకొచ్చాము. ఇందులో భాగంగా మరి పాస్టర్ అమ్మలం కూడా మేము సైతము, మరి పాస్టర్స్ తో పాటు పాస్టర్ అమ్మలం కూడా మేము కూడా ఉన్నామని, మా మనోభావాలను దెబ్బతీసే ఏ కార్యక్రమమైనా ఏ పనైనా మరి మేము సహించేది లేదని ఇందు మూలంగా తెలియజేస్తూ ముందడుగు వేశాము.
ప్రవీణ్ కుమార్ గారు మరి చనిపోవటము చాలా బాధాకరము. మేమందరం కూడా ఎంతో మరి బాధపడుతున్నాం. ఎందుకంటే మరి క్రైస్తవ బిడ్డలు మరి ఈ రీతిగా దాడులు చేస్తున్నారు, క్రైస్తవ బిడ్డల మీద దాడి చేస్తున్నారు. మేము మరి ఎందుకంటే మరి ఎంతో మరి మేము ప్రయాసపడుతున్నా కానీ మరి తెలియకోకుండా మతోన్మాదులు మరి క్రైస్తవ బిడ్డలు మరి మరి తెలియకోకుండా మరి గుర్తు మరి గుర్తుపట్టుకోకుండా మరి దాడులు చేస్తున్నారు. మరి నిజమైన దేవుణ్ణి తెలుసుకొని మరి సత్య మరి మంచిగా దేవుణ్ణి తెలుసుకొని ఆరాధిస్తూ మరి దేవుణ్ణి నిజమైన దేవుడు అని చెబుతుంటే మరి క్రైస్తవ బిడ్డల మీద మరి ఈరోజు మరి ప్రవీణ్ కుమార్ గారిని మరి మరి మంచిగా డెబిట్ చేసుకుంటూ ఆయన మరి న్యాయంగా మరి పోరాడుతున్న మరి వ్యక్తిని మరి ఈరోజు మరి హఠాత్తుగా మరి మరి కొందరు వ్యక్తులు మరి ఆయన చంపడం చాలా బాధాకరం. మేమందరం కూడా ఎంతో బాధపడుతున్నాం, వేదన చెందుతాం. ఎందుకంటే మరి ఈరోజు మరి మంచి దైవజనుడిని మేము కోల్పోయినందుకు మేము ఈరోజు మేమందరం కూడా మరి ప్రభుపేట ఎంతో మేము కన్నీరు ఇస్తున్నాం. ఎందుకంటే మరి ఎవరు ఎవరు ఏ దైవజనుడికి కూడా మరి ఇట్లాంటి లోపం జరగొద్దు, మరి వారి కుటుంబాలకి శాంతి సమాధానం కలగాల. మరి ఇట్లాంటి వారి మీద ఎక్కడ దాడులు జరగకుండా మరి మతోన్మాదులు మరి మరి అరికట్టాలని మేము క్రైస్తవపూర్వకంగా మేము తెలియపరుస్తున్నాము.
ముఖ్యంగా క్రైస్తవుల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయము ప్రభుత్వాలు, రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు ముందుకొచ్చి క్రైస్తవులకు న్యాయం జరిగేలా మీరందరూ జస్టిస్ని తీసుకురావాలని మేము ప్రార్థిస్తున్నాము. అలాగే పగిడాల ప్రవీణ్ గారు విషయంలో జరిగినటువంటి ఈ కుట్ర పన్నాగాలు ఏమున్నాయో వాటిని అరికట్టే విధంగా ప్రభుత్వాలు ముందుకు రావాలి. మా రా మన రాష్ట్రాలలో ప్రజలకే స్వేచ్ఛ లేకుంటే ఇక ఏ ఏ ఎలాంటి ప్రజాస్వామ్యం ఉందని మనం గుర్తిరగాలి. ప్రజలను ముఖ్యంగా కుల మతాల భేదాలతో చూడకుండా మనమంతా ఒకటే అన్న మానవత్వం చూపి క్రైస్తవుల పట్ల ఇంత ఘోరంగా ఉండకుండా ముందుకు ప్రజలందరినీ ఒక చైతన్యవంతంలోనికి ప్రభుత్వాలు తీసుకొచ్చేటట్లు కృప చూపాలి. వారి యొక్క ఆలోచనలు ఉండాలి, న్యాయం ఉండాలి. ప్రజాస్వామ్యంలో ప్రతి వారికి జస్టిస్ ఉంది, న్యాయం ఉంది. ఆ న్యాయానికి వ్యతిరేకంగా ఇలాంటి కుట్రలు చేయకుండా వీరి కుటుంబానికి, ప్రవీణ్ పగడాల గారికి, వారి కుటుంబానికి అన్ని ప్రభుత్వాలు, రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు న్యాయం జరిగేటట్లు చూసి వారి కుటుంబం మంచి ఆదరణ పొందేటట్లు సాయం చేసేలా పాస్టర్లందరూ, రెండు రాష్ట్రాల పాస్టర్లందరూ ఏకమయ్యి ఏక గొంతుతో క్రైస్తవ్యానికి న్యాయం జరిగేంత వరకు పోరాడాలని మా యొక్క చిన్న విన్నపం.